సాబ్ బోలు జనిమే మీరేమి అనుకోకపోతే నేను ఒక మాట చెప్తాను సార్ మీకు అనుకునే మాట చెప్పు మన పోరగాళ్ళకి ఒక మంచి క్రికెట్ కోచ్ అని పెట్టండి సాబ్ ఎందుకంటే నాకంటేనే ఘోరంగా ఆడుతున్నారు వీళ్ళు పందర సార్ క్రితం మీరు ఉన్నప్పుడు సాబ్ ఎంత బాగుండేది టైం వచ్చింది మీరు మర్చిపోలేదా సాబ్ బోర్డుని మర్చిపోయిన విషయం ఎలా మర్చిపోతాను ఆ పెయింట్ కింద ఓ పేరుండేది గుర్తుందా అవును సాబ్ అతను ఎక్కడున్నాడు ఇప్పుడు చూడురా మా నాన్నని చాంపియన్స్ అన్నావుగా ఒక్కడు కూడా ఒక్కడు కూడా బ్యాట్ పట్టుకోవడం రాదు చేత్త టీం బంగ్లాదేశ్ జింబాబే కేన్ని అంటే తొడగొట్టేస్తారు ఇక్కడికి రాగానే అన్ని జాడతాయి రెడీ పగర్ ఫిక్సింగ్ మావా ఫిక్సింగ్ అంత పైసా సరే అండి ఇంకా వేరే ప్లేస్ లేదు ఉన్నా మీ కామెంటీ వినే ఛాన్స్ రాదు ఇప్పుడు ఇన్స్వింగ్ యొక్క ఎలా ఎలా చూపిస్తాడు మీరేమో కవర్ డ్రైవ్ తమరేమో పుల్ షాట్ ఆడుతున్నప్పుడు బాడీ వెయిట్ ఎలా ఉండాలో చూపిస్తారు కదా తీసుకోండి సార్ మన దేశంలో ఒకటే ఒక జబ్బాబాయ్ తెలిసిన విషయం సరిగ్గా చేయకపోవటం తెలియని విషయం గురించి అతిగా మాట్లాడటం నిన్ను చూడు చూడడానికి మాత్రం చదువుకున్న వాళ్ళగా ఉన్నావు అప్పటి నుంచి ఇండియా టీం ని తిడుతూనే ఉన్నావు నీకు ఏం చెప్తే అర్థం అవుతుంది మ్యాచ్ మధ్యలో వర్షం కురిసి గాలివాటం మారింది బ్రెట్లీ మిషల్ జాన్సన్ లో బాల్ స్వింగ్ చేయడానికి ఆ మాత్రం చాలు అని చెప్తే అర్థం అవుతుందా లేకపోతే ఓల్డ్ బాల్ ని రివర్స్ స్వింగ్ చేయడం నేర్చుకున్న స్టూవర్ క్లాక్ ఇన్ స్వింగ్ యాకర్ అద్దరగొట్టాడు అని చెప్తే అర్థం అవుతుందా వాళ్ళు వంద కొడితే మనం నూట ఒకటి కొట్టాలి లేకపోతే మనం వంద కొడితే వాళ్ళు తొంభై తొమ్మిది దాటకూడదు అంతే నీకు తెలిసిన క్రికెట్ కదా వదిలేయ్ సంపత్ సార్ మీరు కూడా రారా పదరా ఎందుకు సంపత్ వాళ్ళతో కోచింగ్ కోటింగ్ బాగానే ఇచ్చాను కదా ఏయ్ సారీ పడి బద్ టేబుల్ ముసలోడా సంపత్ బాబు బాగున్నారా ఆ జిహెచ్ఎస్ జానిమియా అవును ఏంటిలా ఏం సార్ No, no, no. కావాలి మీకు విశ్వనాథ్ గారు ప్రిన్సిపల్ గారా యా నన్ను కలవమన్నారు ఐఎమ్ సంపత్ ఓ ఇలా వెళ్తే కోడ్రాంగిల్ వస్తుంది ఎడం వైపు రెండు రోజులు మీరు అడ్డంగా నిలబడింది మా స్టాఫ్ రూమ్ కెళ్ళే మెట్లని కూడా తెలుసా మీకు సారీ దాట్స్ ఓకే ఆ మీరు ఇంగ్లీష్ టీచరా మీకు ఎలా తెలుసు యూజువల్ గా బాగుండేది వాళ్ళే కదా కోడ్రాంగిల్ ప్రిన్సిపల్ మీకు తెలుసు కదా

బిజినెస్ పార్ట్నర్స్ తో పడక బయటకు వచ్చేసాను ప్రస్తుతానికి ఖాళీ మన జీహెచ్ఎస్ ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్ లో ఓడిపోయి పదిహేను ఏళ్లైంది కదా నువ్వు మన క్రికెట్ టీం కోచ్ గా ఉండి మళ్ళీ ఆ కప్పు తెచ్చి పెట్టాలి మళ్ళీ మనం ఇంటర్ స్కూల్ ఛాంపియన్ అవ్వాలి ఆ బాధ్యత నీది నీకు నెలల టైం ఉంది ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు సార్ మీరేమీ అనుకోకండి సార్ నేను బ్యాట్ పట్టుకునే చాలా రోజులైంది ఇప్పుడు ఈ కుర్రాళ్ళకి కోచింగ్ ఇవ్వగలరని నేను అనుకోవట్లేదు సార్ నువ్వు అనుకుంటే ఏం లాభం నేను అనుకోవాలి నేను అనుకుంటున్నాను అంటే నా ఉద్దేశం అది మూడు నెలల్లో నన్ను వదిలేది సార్ ప్లీజ్ అపాయింట్మెంట్ ఆడ టైప్ కూడా చేయించనయ్యా నన్ను కాదనమని అది కాదు సార్ మీల్ సంపత్ ఇది క్రికెట్ టీం ఛాంపియన్షిప్ గెలవడం గురించి మాత్రమే కాదయ్యా విషయం చాలా పెద్దది సార్ నేను అనేది విశ్వనాథ్జీ ప్లీజ్ చిన్నది మళ్ళీ ఫార్మల్ బోర్డ్ మీటింగ్ అందరూ మీ దగ్గరికి వచ్చాం మీరు ఎలాగో ఓకే అనేస్తారు అనుకోండి సార్ కూర్చోండి ఏమీ లేదు సార్ మన ప్లే గ్రౌండ్ వేస్ట్ గా పడుంది దాంట్లో చిన్న కోచింగ్ సెంటర్ అదే ఎంసెట్ ఐఐటి లాంటి కోచింగ్ సెంటర్ కట్టి పిల్లల్ని పేరెంట్స్ ని అట్రాక్ట్ చేసాం అనుకోండి నా మాట నమ్మండి సంవత్సరంలో మన స్కూల్ జాతకం మారిపోతుంది ఇప్పుడు మన పిల్లలు మరీ దారుణంగా తయారయ్యారు సార్ నిన్న కాక ఒక చిన్న గదిలో ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ పెట్టినట్టు కూడా ఈ చూసి నవ్వుతున్నాడు సార్ అదిగా సార్ నేను చెప్పేది కోచింగ్ సెంటర్ల పేరుతో పిల్లల్ని గదుల్లో కుక్కి ఊరికే పాఠాలు రుబ్బిస్తే అది చదువు సార్ జిహెచ్ఎస్ అలాంటి స్కూల్ కాకూడదనే నా బాధ ఎడ్యుకేషన్ అంటే అన్ని ఉండాలి సార్ అదే జిహెచ్ఎస్ ఫిలాసఫీ ఆటలు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేకపోతే పిల్లలు మగ్గిపోతారు జిహెచ్ఎస్ ప్లే గ్రౌండ్ ఈ స్కూల్ చరిత్రలో చాలా ముఖ్యమైన భాగం సార్ గొప్ప గొప్ప ఫిలాసఫీలు అమలు చేయడానికి మన చారిటీ నడపట్లేదు సార్ అయినా మీరు ప్లే గ్రౌండ్ గా పిలిచేది కొన్ని కోట్ల ఖరీదు చేసే జిహెచ్ఎస్ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ ఇంటి కాదండి చదువు సంగతి వదిలేండి సార్ ఒక్క జీహెచ్ఎస్ కనీసం లాస్ట్ పొజిషన్ చెప్పండి మన ఈ బ్యూటిఫుల్ ప్లే గ్రౌండ్ లో గేదులు మేయడానికి గట్టి కూడా లేదండి ఆవారం గిల్లిదండాలానికి ముసలిళ్ళు మార్నింగ్ వాకులు చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేదు ఇలాంటి బంజర భూమిని బంగారం చేద్దాం మరో దానికి ఒక్క సంవత్సరం జిహెచ్ఎస్ ని బెస్ట్ స్కూల్ గా ఎగిపోతున్నాను రా మగడా అంటే గట్టిగా ఏదు గోల్డ్ మెడల్ వస్తుందంటారండి సార్ మీకు అర్థం కావట్లా సార్ ఇక్కడ డబ్బులు లేవు మీ కళలు క్రికెట్ గూటి బిళ్ళ సర్టిఫికేట్ నాలుగు తీసుకోవడం కూడా పనికి రావండి ర్యాంకులు సార్ ర్యాంకులు కావాలి సార్ కాస్త ప్రాక్టికల్ గా బిజినెస్ మెన్ ఆలోచించండి కిరీట్ గారు ఇది స్కూల్ బిజినెస్ కాదు విశ్వనాథ్ జీ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి బిజినెస్ సార్ ఈ రోజుల్లో చదువు అద్భుతమైన బిజినెస్ సార్ నా మాట నమ్మండి ప్లీజ్ నిజంగానా అలా అని ఎవరండి చెప్పింది మీతో ఎక్స్క్యూజ్ మీరెవరు అసిస్టెంట్ కదా అతను నేను గోల్కొండ హై స్కూల్ క్రికెట్ టీం కొత్త కోచ్ని పేరు సంపత్ ఈ డొక్కులో స్కూల్ టీం కూడా ఉందా దానికి మీరు కోచా ఎప్పుడైంది అపాయింట్మెంట్ ఇప్పుడే సార్ ప్రిన్సిపల్ గారు అపాయింట్ చేశారంటే మ్యాటర్ చాలా సీరియస్ అనమాట ఏం సాధిద్దాం సార్ మీరు పదిహేను సంవత్సరాల నుంచి లాస్ట్ నుంచి సెకండ్ ప్లేస్ లో ఉన్నాం ఈ సార్ లాస్ట్ నుంచి ఫస్ట్ ప్లేస్ కొట్టేద్దాం ఇంకో మూడు నెలల్లో ఇంటర్ స్కూల్ నాక్ అవుట్ టోర్నమెంట్ జరగబోతుంది ఈ ఏడాది కాబోయే ఛాంపియన్స్ మన జీహెచ్ఎస్ క్రికెట్ టీం అని నేనంటే విశ్వనాథ్ గారు ఎంత చిన్న ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇతన్ని చాంపియన్ కప్పు కప్పు మరి కప్పులు గెలిస్తే నిండితే సార్ ఉంది సార్ నా టీం పర్ఫార్మెన్స్ వల్ల జిహెచ్ఎస్ స్టూడెంట్స్ అందరూ బెటర్ గా చదువుతారని కూడా నేనంటే సీరియస్ గానే అంటున్నాను సార్ నేను చెప్పినట్టు జరిగితే మీరు మేము అడిగింది ఇస్తారా జీ ఈ ఛాలెంజ్ మీద కిరీట్ గారు నాకు తెలుసు కదా మీకు ఛాలెంజ్లు అంటే ఇష్టం అని నా బతుకంతా ఛాలెంజ్లు గెలుపులేగా మీరన్నదే నిజంగా జరిగితే నరుడా ఏమి నీ కోరిక ఎప్పటికి ఈ జిహెచ్ఎస్ గ్రౌండ్ లో వేరే కన్స్ట్రక్షన్ జరగకూడదని లీగల్ గా ఒక తీర్మానం చేయాలి వాట్ ఇస్ దిస్ ఇదేమైనా సినిమా అనుకుంటున్నారా జోకులు చాలు ప్లీజ్ వెయిట్ వెయిట్ విశ్వనాథ్ గారు గారు నా కోచింగ్ సెంటర్ చెక్ పెట్టారు సార్ ఓకే ఒక్క రూల్ ఏంటంటే మీ దద్దమ్మ టీం ఓడిపోతే మీరు మీ గురువు విశ్వనాథ్ గారు రిజైన్ చేసి వెళ్ళిపోవాలి మళ్ళీ దరిదాపుల్లో కనపడకూడదు ఒకవేళ నేను ఓడిపోతే ట్రస్టీగా రిజైన్ చేస్తాను మూడు నెలల్లో మీరు నేను సో ద మీటింగ్ ఇస్ ఓ ఏదనుకుంటే చాలా చాలా గా జరిగింది కదా కృష్ణాజీ బయలుదేరుతారు ఆల్ ది బెస్ట్ చాంపియన్

సంపత్ జిహెచ్ ఓల్డ్ స్టూడెంట్ బ్రిలియంట్ క్రికెటర్ తెలుసు సార్ రియల్లీ ఎలాగా సాధారణంగా క్రికెటర్స్ ఎంత బాగుంటారు కదా సార్ ఓ ఈజ్ ఇట్ గ్లాడ్ టు హావ్ యు హియర్ థాంక్స్ సార్ నేను మన ఫెసిలిటీస్ అన్నీ ఒకసారి షూర్ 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 జరిమే జీ సార్ 330 కల్ల ఆ క్రికెటర్ ఏ కొనాల మన గ్రౌండ్ రమ్మని చెప్పి నోటీస్ టైప్ చేసి ఓకే సార్ ముబారక్ సార్ ముబారక్ ఇప్పుడే తీసుకొస్తాం సబ్ చూసారా చూశానులేకూల్ లాగాని ఏమైంది ఎంతదే విశ్వనాథ్ కూడా వెళ్ళిపోయారు ఆ తర్వాత ఏమైందో వచ్చిన ఒక ప్రిన్సిపాల్ మంచి వాళ్లేడు డబ్బులు తినేటోళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు ఒక్కరు టీచర్ పట్టించుకునేవాడు కాదు టీచర్లు పిల్లల్ని పట్టించుకోవడం మానేశారు అయితే పిల్లల పరిస్థితి ఏంటి వాళ్లే సాబ్ అన్యాయం అయిపోయింది ఇంట్లో అమ్మా నన్ను టెన్షన్ మార్క్ట్ ఆఫ్ ట్యూషన్ స్కూల్లో పట్టించుకునేవాడే లేడు ఓ ఆట లేదు పాట లేదు స్కూల్ అంటే ఇష్టం ఉండాలి కానీ భయం అసేయం అయితే ఎట్లా సంప సాబ్ మరి పేరెంట్స్ కూడా పెట్టట్లేదా మన స్కూల్లో ఎలాంటి వాళ్ళ పిల్లల్ని చేర్పిస్తారు సార్ ఇంకా పెద్ద స్కూల్లో చేర్పించే డబ్బులు లేనోడు లేకపోతే ఓల్డ్ స్టూడెంట్స్ ఈ రోజుల్లో పోరగాళ్ళ కంటే వాళ్ళ అమ్మానాన్నకి ఎక్కువ టెన్షన్ అందరికీ ఇంజనీరింగ్ కావాలి ఐఐటి కావాలి అది ఫస్ట్ ర్యాంక్ మన వైస్ ప్రిన్సిపల్ మధు లెక్కల టీచర్ అమ్మా నాన్న ఇంకా భయపెట్టి వాళ్ళ పిల్లలు ట్యూషన్ వచ్చేటట్టు చేసి మాస్తు పైసలే పైసలు ఒక్కళ్ళిద్దరు పిల్లలకు ర్యాంకులు వచ్చేసరికి పేరెంట్స్ అందరూ ఆయన దగ్గర క్యూ ఆయన చూసి మిగతా టీచర్లు అందరూ ట్యూషన్లు సర్లే కనీసం మన టీం గురించి అయినా చెప్పు టీమా దోమా అలాంటిది ఏం లేదు సాబ్ చదువు సంధ్య లేని కుర్రాలు టిక్కు టొక్కలాడిస్తున్నారు అందుకే వీళ్ళ కోచిగా నువ్వే కరెక్ట్ సాబ్ జానే కానీ నేరే ఇంకా జీవితంలో సెటిల్ కాలేదు కదా ఎందుకంటే నువ్వు డబ్బు వెనుక పరిగెత్తావు నువ్వు ఏది నమ్మితే చేస్తావు అందుకే విశ్వనాథ్ సార్ నేను పిలిపించింది చెల్లి ఓకే త్రీ థర్టీకి వద్దాం ఏం